సహోదరి విను, యథార్థంగా మలుచువాడు దేవుడే నీ జీవితాన్ని. ప్రభు యందు నిజమైనటువంటి భయభక్తులు కలిగి నువ్వు యథార్థంగా బ్రతికితే చాలండి. ఈరోజు అనేవాడు అన్నయ్య, నిందించేవాడు నిందించని, హేళన చేసేవాడు చేయని, చేతకాని వాడురా చేతకానిదిరా ఇది అనేవాళ్ళు అనని. ఎన్ని నిందలు వేసుకుంటారు నీ నిందలు వేసుకొని, కానీ సమయం వచ్చినప్పుడు నీ యథార్థత నిన్ను కాపాడిద్ది, నీలో ఉన్నటువంటి నీతే నిన్ను కాపాడిద్ది. చాలా మంది అంటారు కదా, అయ్యా బేసిక్గా నేను మంచోడినే కానీ అటేపోటు చెడ్డోడు అయ్యేసరికి నాకు కూడా ఏంటి ఏం పెరిగిపోతుంది, చెడ్డతనం వచ్చేస్తుంది అయ్యా ఏదో ఒకటి. నువ్వు యథార్థవంతుడు అయితే ఎన్నటికీ నీలో చెడు రాదు. అర్థమవుతుందా? ఎలాగేనంట, ఒక నదిలో తేళ్లు కొట్టుకుపోతున్నాయి అంట. కొట్టుకుపోతున్న సమయంలో కొంచెం మంచోడు, మంచి మనసు కలిగిన వాడు, మీలాంటి వాడే ఒకడేం చేశాడు, అయ్యో తేళ్లు కొట్టుకుపోతున్నాయి పాపం అవి చచ్చిపోతాయి, ఎలాగోలా కాపాడాలనేటువంటి ఉద్దేశంతో వెళ్ళి ఆ తేళ్ళన్నిటిని కూడా పోగేసుకుని వాటిని ఒకదానికి ఒకదానికి కట్టి భుజం మీద వేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడంట. తేళ్లు భుజం మీద వేసుకుంటే తేళ్లు ఊరుకుంటాయండి? అయ్యో మాకు సహాయం చేస్తున్నాడు, చాలా మంచోడు అని ఉంటాయా? ఏం చేస్తాయి? అడిగిన తెలుసా, సహాయం చేసిన వాడినే కొడతాయి. యోబు గారి పరిస్థితి కూడా అదే. ఆయన ఎవరికైతే మేలు చేశారో మొత్తం కోల్పోయినేసరికి ఆయన్నే కొడతం మొదలుపెట్టారు, తిడతం మొదలుపెట్టారు. సహాయము చేసిన వాడినే కొడతాయి. అప్పుడు ఇంతలో ఎదురుగా ఒక వ్యక్తి వచ్చి, అయ్యా ఆ తేళ్లు విషయంలో నువ్వు అంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, అవి నేను కొడతనే కదా, దాన్ని వదిలిపెట్టేసేవచ్చుగా అంటే అంటాడంట, వా వాటిని పట్టుకున్నటువంటి వ్యక్తిని కొట్టాలి అనేటువంటి స్వభావం వాటికున్నప్పుడు వాటికంటే శ్రేష్ఠుణ్ణి నేను, నన్ను కుట్టేటువంటి తేలును కాపాడాలి అనే నా స్వభావాన్ని ఎందుకు మార్చుకోవాలి? అర్థమైందా? తేలుకు కొట్టాలి అనేటువంటి స్వభావం ఉన్నప్పుడు నేను మంచోడిని అయినప్పుడు నేను కాపాడాలనేటువంటి ఆ బుద్ధిని ఎందుకు మార్చుకోవాలి? నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు నిన్ను మాటలు ఎవరో అంటున్నారని నువ్వు అన్యాయస్తుడు అవ్వబాక, ఎవరో నిన్ను తిట్టాడని నువ్వు నాలుగు బూతులు తిట్టబాక, ఎవడో నీ మీద పోట్లాడాడని నువ్వు ఇంకా పోట్లాడబాక, ఎవడో నీ మీద నిందలేశాడని క్రైస్తవ జీవితంలో నువ్వు నిందలు వేయబాక. నీ జీవితం ఎలాంటిదంటే ఎన్ని నిందలు ఎదురవుతున్నా కానీ నీలో పంచాల్సినటువంటి యథార్థత, మంచి మనస్సు, ఆ నిర్దోషత్వము మనుషులకు పంచుతున్నప్పుడు ఒకానొక రోజు ఆ యథార్థతే నీకు ఆధారముగా నిలబడి నిన్ను ఉన్నతమైనటువంటి శిఖరాల్లో నుంచోబెట్టిద్దండి.